Hi friends, VTT beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది రథసప్తమి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గు ఎందుకు వేసుకుంటారు, రథసప్తమి విశిష్టత ఏమిటి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్షము సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. భూమిపై జీవరాశులు సుభిక్షంగా ఉండగలుగుతున్నాయంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుడిని కనిపించే దేవుడని కూడా అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యోదయానికి ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మాఘమాస శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే రథసప్తమి అని అంటారు. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షయానం ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. సూర్యుడు 7 గుర్రాల రథంపై దక్షయానం ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తూ ఉంటాడని భక్తులు విశ్వసిస్తారు. అదే ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. అందుకని రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గు వేయటం జరుగుతుంది. అంటే స్వామివారు రథం మీద ఊరేగింపుగా వస్తారు అనే ఉద్దేశంతో రథం ముగ్గు వేయటం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ రథసప్తమి రోజున రథం ముగ్గు ఎందుకు వేస్తారు అనే దాని గురించి, అంతేకాకుండా రథసప్తమిని ఎందుకు జరుపుకుంటారు అనే దాని గురించి కూడా మీకు వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. రథసప్తమి పండుగ రోజున తెల్లవారుజామునే సూర్యునికి సూర్య నమస్కారాలు చేసుకొని పూజ చేయటం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ రథసప్తమి పండుగ విశిష్టత గురించి మీ అందరికీ వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియోకి కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. ఓం సూర్యదేవాయే నమః అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాం.